మీరు చూస్తున్నారు దెయ్యాల కోట. అయ్య బాబోయ్, నిజమనుకొని వీడియోని స్వైప్ చేసేయకండి. ఏంటమ్మా ఇది భయపెట్టేస్తున్నావు అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. ఇదేనండి యుఎస్లో మోస్ట్ ఫేమస్ ఫెస్టివల్ Halloween. ఈ మధ్యకాలంలో ఇండియాలో కూడా మేజర్ సిటీస్లో Halloween సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు, స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, అఫ్కోర్స్ ఇంట్లో కూడా. అసలు దీని వెనకాల ఉన్న స్టోరీ అయితే తెలుసుకుందాము. Every year October thirty first అయితే అమెరికన్, యూరోపియన్ ఇలా ఫారిన్ కంట్రీస్లో Halloween సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. ఆ రోజున మనుషులందరూ దయ్యాల్లాగా భూతాల్లాగా గెటప్ వేసుకొని తిరుగుతూ ఉంటారు రోడ్ల మీద. చాలా ఏళ్ల క్రితం Ireland, Scotland and other parts of England వాళ్ళు ఈ పండుగని సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. గ్రాడ్యువల్లీ వాళ్ళు ఇటు అమెరికా వస్తూ ఈ పండుగను కూడా తీసుకొని వచ్చేసారు. అసలు వాళ్ళు ఈ పండుగ ఎందుకు చేసుకుంటారో తెలుసా? అక్టోబర్ థర్టీ ఫస్ట్న చనిపోయిన వాళ్ళు భూమి మీదకు వస్తారు అని చెప్పి వాళ్ళు నమ్ముతారు. అలా చనిపోయిన వాళ్ళు భూమి మీదకు వచ్చినప్పుడు వాళ్ళు దయ్యాల్లాగా వస్తారని కూడా నమ్ముతారు. అలా భూమి మీదకు వచ్చిన దయ్యాలను భయపెట్టడానికి వాళ్ళు కూడా దయ్యాల్లాగా రెడీ అవుతారు. అంతేకాదు, ఇంటి ముందు కూడా ఇలా డెకరేట్ చేస్తారన్నమాట, దయ్యాలతో, అస్థిపంజరాలతో. దానివల్ల బయట ఉన్న దయ్యాలు ఇంట్లోకి రావు అని నమ్ముతారు. అలానే ఇంటి ముందంతా మంటలు నిప్పులు పెట్టి దయ్యాలని భయపెడతారు. అలా స్టార్ట్ అయిన ఈ ఫెస్టివల్ని ఈ రోజుల్లో వేరేలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫుల్ ఫన్ అండ్ జాలీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. పిల్లలైతే వింత వింత డ్రెస్సులు రెడీ అయిపోయి అందరి ఇంటికి వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ అని అడుగుతారు. ట్రిక్ అంటే ఏదో అల్లరి చిలిపి పని చేసి భయపెడతారు. అదే ట్రీట్ అంటే చాక్లెట్స్ అడుగుతారు. కొంతమంది అయితే ఇంటి బయటే ఒక టేబుల్ మీద చాక్లెట్స్ పెట్టేస్తారు, పిల్లలు వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా పెద్దలైతే దయ్యాల్లాగా, సూపర్ హీరోస్ లాగా, ఐరన్ మ్యాన్స్ లాగా రెడీ అయిపోయి డ్యాన్సులు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా భయపడ్డాను, తర్వాత అలవాటు పడ్డాను. ఇదంతా సరే కానీ అసలు పంకిన్స్ ఎందుకు వాడుతున్నారు, గుమ్మడికాయలు ఎందుకు వాడుతున్నారు అనుకుంటారా? అది చాలా పెద్దది కాబట్టి దాని మీద వాళ్ళకి గీయడానికి, కార్వింగ్స్ చేసుకు ఈజీగా ఉంటుందని వాళ్ళు పంకిన్స్ని చూస్ చేసుకున్నారు. వేరే వేరే ప్లేసెస్లో ఉన్న అమెరికన్ హ్యాలోవీన్స్ని అయితే కలెక్ట్ చేసి ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడూ నిజం దయ్యాన్ని చూడలేదు. మీలో ఎవరైనా చూస్తే కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలా ఎప్పుడైనా దయ్యాలను చూస్తే జై హనుమాన్, జై శ్రీరామ్ అనుకోండి. Please like, share and subscribe. Bye bye.